నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. బాలల దినోత్సవం Childrens day గురించి కొంచెం చిన్న వివరణ ఇచ్చాను చూడండి. దాని గురించి మీనింగ్ తెలుసుకుంటారని పెద్దవాళ్ళు ఇది కొంచెం చూసి మనం పిల్లలకు కూడా మన స్వాతంత్రం సమరయోధుల గురించి, అలానే మనం ఇప్పుడు ఈ Childrens day చేసుకుంటున్నాం, ఎందుకోసం చేసుకుంటున్నాం, బాలల దినోత్సవం రోజున జవహర్లాల్ నెహ్రూ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆయన చనిపోయిన తర్వాత ఈ యొక్క Childrens day ఆయన యొక్క గుర్తుగా చేసుకుంటున్నారండి. దానికోసం ఇవి కూడా అందరూ తెలుసుకుంటే మన పిల్లలకు కూడా మన దేశం పట్ల గౌరవం అనేది వస్తుందన్న ఉద్దేశంతో నేను ఇవి చిన్న చిన్న వీడియోలు కూడా కొద్ది కొద్దిగా మ్యాటర్తో అప్లోడ్ చేస్తున్నాను. పెద్దవాళ్ళు ఇవి మీరు చూసి చిన్నపిల్లలకు కూడా చెప్పండి, ఇవి పిల్లలకు కూడా మంచిగా ఉపయోగపడతాయి. మన దేశం పట్ల గౌరవం అనేది కూడా వాళ్ళకి తెలియచేయాలి, అది మన బాధ్యత అండి. అందుకే నేను చిన్న చిన్న వీడియోలు కూడా చేస్తున్నాను, ఒకసారి చూడండి. బాలల దినోత్సవం Childrens day. బాలల దినోత్సవం Childrens day అర్థం: భారతదేశంలో బాలల హక్కులు, విద్యా సంక్షేమంపై అవగాహన పెంచేందుకు బాలల దినోత్సవం జరుపుతారు. జరుపుకునే తేదీ, చరిత్ర దాని గురించి. భారతదేశంలో ప్రతి సంవత్సరం నవంబర్ 14న Childrens డే జరుపుకుంటారు. ఇదే భారతదేశ మొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు. స్వాతంత్రానికి ముందు నవంబర్ 20న అంతర్జాతీయ బాలల దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి నిర్ణయం జరిపేవారు. 1964లో నెహ్రూ గారి మరణం తర్వాత అతని పుట్టినరోజైన నవంబర్ 14న జరుపుతూ వచ్చారు. నెహ్రూ గారి ప్రత్యేకత: నెహ్రూ గారు పిల్లలను చాలా ఇష్టపడేవారు. అందుకే పిల్లలు చాచా నెహ్రూ అని పిలిచేవారు. పిల్లలే దేశ భవిష్యత్తు అని నెహ్రూ గారు పేర్కొన్నారు. Childrens day జరుపుకునే విధానం: పాఠశాలల్లో ఈరోజు పండుగ వాతావరణం ఉంటుంది. పిల్లలకు చాక్లెట్లు, కానుకలు ఇవ్వడం, వివిధ పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం సర్వసాధారణం. ఈ రోజున పిల్లల హక్కులు, ఆరోగ్యం, విద్యపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రపంచ బాలల దినోత్సవం నవంబర్ 20న యునిసెఫ్ ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ప్రపంచ బాలల దినోత్సవం వరల్డ్ Childrens day గ్లోబల్గా జరుపుతారు. ఇది బాలల హక్కులపై దృష్టి పెడుతుంది.
ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, Childrens day కేవలం ఒక గుర్తించు రోజు మాత్రమే కాదు, పిల్లల కలలు, హక్కులు, అవసరాలను గుర్తు చేసుకునే పెద్దలు వారి బాధ్యతను నెరవేర్చాల్సిన అవసరాన్ని తెలియజేసే సందర్భం. ఈ విధంగా బాలల దినోత్సవం చెప్పుకోదగ్గ చరిత్ర, సందర్భం, సామాజిక ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఇది అండి Childrens day గురించి చిన్న వివరణ. అయితే మనకి నెహ్రూ గారు పిల్లల కోసం చెప్పిన ప్రసిద్ధ సూక్తులు మరియు సందేశాలు ఒకసారి చూడండి. ఫస్ట్ వన్, నేటి పిల్లలు రేపటి భారతదేశాన్ని తయారు చేస్తారు. వారిని మనం పెంచే విధానం దేశ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. సెకండ్ పాయింట్, పిల్లలు ఉద్యానవనంలో ఉన్న మొగ్గల వంటి వారు. ప్రేమ ఆదరణతో పెంచితే ఉత్తమ పౌరులుగా తయారవుతారు. థర్డ్ కొటేషన్, పెద్దలకు సమయం ఉండకపోవచ్చు, కానీ పిల్లలకు మాత్రం తగినంత సమయం కేటాయించాలి. నాలుగో కొటేషన్, భవిష్యత్తును ఆకర్షణీయంగా చెయ్యాలంటే పిల్లలకు మంచి పాఠాలు నేర్పించాలి. ఐదో కొటేషన్, చిరునవ్వులు చిందిస్తున్న చిన్నారులు మాత్రమే మన మనసులోని బాధలను చెరిపేస్తారు. ఆరో కొటేషన్, పిల్లలను ప్రేమతో గెలవడం, సంస్కరించడానికి ఇదే మార్గం. Win them with love. Love is the only way to reform children. Seventh quotation, నేటి బాలలే రేపటి పౌరులు. ఈ వాక్యాలు నెహ్రూ గారికి పిల్లలపై ప్రేమ, ఆశ, బాధ్యతను అత్యంత స్పష్టంగా వెల్లడిస్తాయి. నెహ్రూ గారికి సంబంధించి ఇంకొన్ని సూక్తులు ఉన్నాయి, ఒకసారి చూడండి. జవహర్ లాల్ నెహ్రూ గారి ప్రసిద్ధ సూక్తులు. ఫస్ట్ వన్, పిల్లలే ఈ దేశ భవిష్యత్తు. Children are the future of the nation. ఆయన పిల్లలపై ఎంతో ప్రేమ చూపించేవారు. సెకండ్ వన్, సంకల్పం నిజమైన ప్రేరణను ఇస్తుంది. ఆ సంకల్పం ఉన్నదంటే మీరు ముందుకు సాగుతున్నారని అర్థం. థర్డ్ వన్, జ్ఞానం మన జీవితాన్ని మారుస్తుంది, సమాజాన్ని దిశానిర్దేశం చేస్తుంది. ఫోర్త్ వన్, పురోగతి అంటే ఎప్పటికీ మారిపోవడం, ఎదగటం. పురోగతి లేని జీవితం నిరర్ధకం. ఫిఫ్త్ వన్, విద్యే జీవితంలో విజయానికి తాళం చెవి. Education is the key to success in life. Sixth one, కాలాన్ని సంవత్సరాలతో కొలవరు, చేసిన పనులతో, అనుభూతులతో, సాధించిన విజయాలతో కొలుస్తారు. Time is not measured by the passing of years, but by what one does, what one feels and what one achieves.
సెవెంత్ వన్, మన ప్రామాణికతలను, లక్ష్యాలను, సూత్రాలను మర్చిపోతేనో ప్రత్యర్థం వస్తుంది. Failure comes only when we forget our ideals and objectives and principles. ఈ సూక్తులు నెహ్రూ గారి భావాజాలం, పిల్లల పట్ల ప్రేమ, పురోగతిపై ఆశయాన్ని ప్రతిబింబిస్తాయి. ఇదండి చిన్నది వివరణ. ఈ చిన్న వీడియో అయినా సరే మీ పిల్లలకి మంచిగా నాలుగు మంచి మాటలు, దేశం పట్ల గౌరవాన్ని పెంపొందిస్తారని కోరుకుంటూ జై భారత్ మాతాకి జై. అందరికీ Childrens day శుభాకాంక్షలు అండి. జై హింద్.